ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన ఎట్లా ఉంది, ఏంది ఏం కథ, నువ్వేం చూసినావు, ఏం చెప్తావని అంటున్నావు, అంతే కదా?
అంతే.
ఇప్పుడు పదేళ్ళు చూసిర్రు జనాలు. పదేళ్లలో జనాలకు కొద్దిగంత విరక్తి అనిపించింది. ఎట్లా ఏంది ఏం కథ అంటే, అది మన ఏదైతే ఈ దళిత బంధు కాడ దళిత బంధు కాడ నేను ఒక ఊరికి పోయినా, నా ముచ్చట చెప్తా.
బాగా కిరికిరైంది.
అయితే ఆ ఊళ్ళే ఎంపీటీసీకి దళిత బంధు వచ్చింది.
ఆయన దళితుడు కాబట్టి వచ్చి
మేము రెక్కలు ముక్కలు చేసుకొని కన్న కష్టం చేసి బసబసా అని బాధలు పడటం, దళితులే, వాళ్ళు దళితులే, ఇంకోళ్ళు ఏడ్చే ఏడ్స్తోళ్ళు కూడా దళితులే. పాపం శంకర బిడ్డను ఎత్తుకొని నర్సయ్య తాత ఏంది మా బాధ, ఏంది ఈ గోస, బాధపడతోళ్ళని చూసాను నేను. అయితే ఈ ఎంపీటీసీలకు, చోటామోటా నాయకులకు, దొంగలకు, సద్దులు కడతోళ్లకు వచ్చింది.
దళిత బంధువులు వచ్చినాయి
అంటే ఇది జనాలు అనుకుంటున్న ముచ్చట ఇది. ఇదొకటి. ఏదైతే బీసీ బంద్ అని పెట్టిర్రు, అందులో కూడా కొంత కాలయాపన చేసిర్రు. రోజు రైతులు, ఈ కూలీలు ఆఫీసుల చుట్టూ తిరిగిర్రు. ఆఫీసుల చుట్టూ తిరిగి ఇక ఏమన్నంటే సర్వర్లు వస్తలేవు, ఏమన్నంటే ఇది వస్తలేదు, ఏమన్నా అంటే కంప్యూటర్ ఓపెన్ అవుతలేదు, ఇట్లా కొంతకాలం గడిపారు. ఇంకోటి దళిత బంధులో కూడా ఇంకో ముచ్చట చెప్దాం అనుకున్నా, మర్చిపోయినా. స్వయాన కేసీఆరే అన్నాడు, ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇస్తున్నా, ఇంట్లో మూడు లక్షలు ఎమ్మెల్యేలకు కమిషన్లు పోతున్నాయి అనేది ముచ్చట.
సార్ వరకు పోయింది.
అయితే ఇంట్లో చోటా మోటా నాయకులకు ఇంత నీకు ఇప్పిస్తా సిరి, నీకు నేను దళిత బంధు ఇప్పిస్తా, నాకు నువ్వేమిస్తావు అన్న పది పది లక్షలు దళిత బంధు ఒకరికి, అలా కొంత ఎమ్మెల్యేకు, కొంత దొంగలకు సదులు కడతోళ్లకు, కొంత చోటామోటా నాయకులకు. ఆయన ఇంట్లో పోయేది ఇంత తట్టెడు బువ్వలో అందులో పోయే వరకనే ఇక మూడు బుక్కలు మిగులుతాయి. ఏం చేద్దాం ఇక పుణ్యానికి వచ్చిందే కదా, ఇక మూడు
పెళ్ళి అయితే అంటే అది ఒక సామెత ఉంటుంది కదా, సచ్చినోని దానికి వచ్చిందే కట్నం అని చెప్పేసి అట్లా
అది కథ. అది అలా ఫెయిల్ అయ్యిండు కేసీఆర్, అలా ఫెయిల్ అయ్యిండు. బీసీ బంద్ ఒకటి తెచ్చిర్రు కదా, అలా కూడా రోజు లైన్ కట్టి తిరుగుడు, ఆఖరి కొస్తల కన్నా అది ఎటు కాకుండా అవ్వుడు, అలా కూడా ఒకటి ఇదయింది. ఇంకోటి, నేను జనాలలో తిరిగినా కాబట్టి రైతు బంధు అనేది వాస్తవంగా గుట్టలకు, రాళ్లకు, రప్పలకు, వికారం తప్పిన రోడ్లకు కూడా ఇచ్చిండు. అంటే ఈ ఈ రకంగా పోయింది కాబట్టి ఒక చెడు పేరు వచ్చింది కేసీఆర్. పదేళ్ళు ఆయనేనా అనేటోళ్ళు కొంతమంది అయ్యిర్రు. రైతు బంధు దానికి ఒక లిమిట్ పెట్టి ఇలా కొంతమంది అసెంబ్లీలో చెప్పారు ఎమ్మెల్యేలు, నాకెందుకే రైతు బంధు, రైతు బంధు నాకెందుకు, నాకు కోట్ల రూపాయలు వస్తున్నాయి, మల్లారెడ్డికి రైతు బంధు అవసరమా?
వచ్చిందన్నారు, ఆయననే చెప్పిండు.
నేను పాలమ్మినా నేను పూలమ్మినా అంటే ఆయన భాషలు నాకు చెప్పరాదు, కానీ నా భాషలు నేను చెప్తున్నా. నేను పాలమ్మినా నేను పూలమ్మినా నేను బోర్వెల్స్ నడిపించినా, నేను కాలేజీలు కట్టినా, నేను దవాఖాన్లు కట్టినా, నేను సమాజానికి సేవ చేస్తున్నా, మరి కింద కామెంట్లలో చూస్తే, నేను కూడా పూలు అమ్ముతున్నా, నేను కోటీశ్వరుని ఎందుకైతలేను రో దేవుడో, నేను కూడా పాలు అమ్ముతున్నా, నేనెందుకు కోటీశ్వరుని అయితలేను రా రాముడా, భగవంతా, శంకర, విష్ణు ఈశ్వర, ఈరబ్రహ్మమా, ఎక్కడున్నారయ్యా త్రిమూర్తులారా అని ఇటు పబ్బతి పడుతున్నారు. మరి ఎందుకైతలేరు?
అంతే కదా, మరి వాళ్ళకు కూడా ఉంటుంది కదా.
వరుస వరుస చెప్తున్నా వరుస చెప్తున్నా. అయితే పదేళ్ళు కేసీఆర్కే అవకాశం ఇచ్చినవు, ఇక చాలు అని సకదనము అనేటోళ్ళు కొంతమంది అయ్యిర్రు. దళిత బంధులో మోసాలు జరిగినాయి అనేది కొంత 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 అయ్యింది. ఈ బీసీ బంధులో ఈ రకంగా జనాలను తిప్పించుడు, ఆఫీసుల పొర తిప్పించుడు, అది ఎటు కాకుండా అయింది, అది కొంత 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 అయింది. ఇంకోటి ప్రధానమైన ముచ్చట ఏంటంటే కేటీఆర్కు కేసీఆర్ అనేటోడు ఒక గద్దర్ను ఒక గద్దర్ను నడి ఎండలో గంటల కొద్దిగా నిలబెట్టిండు.
అప్పుడు
మంత్రులకు అపాయింట్మెంట్ ఇయ్యడు, ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇయ్యడు. ఆయనకైతే ముందుగాల కొడుకు కేటీఆర్.
అడ్డం పడ్డాడు అంటారా? అలాగే.
కేటీఆర్కు అసలు ఇక ఆయనకు నిజంగా అంటే అహంకారం పెరిగిపోయింది వీళ్ళకు. ఆయన కాడికి కొంతమందికి వచ్చింది. వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళని మమ్మల్ని పట్టించుకుంటలేరు, అసలు క్యాడర్ని పట్టించుకుంటలేరు, కింది స్థాయిని పట్టించుకుంటలేరు, అంత ఆగమాగం జగన్నాథం అయింది. ఇట్లా ఈ కారణాలతోటి ఆయననే ఇప్పుడు బైకాడ కూర్చోబెట్టారు జనాలు.
మళ్ళీ ఇప్పుడు మరి ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఎట్లున్నది మరి? ఇప్పుడు మరి ఇరవై నెలల కాలం అవుతుంది, మరి వాళ్ళు వాళ్ళు మరి అట్లనే ఉన్నదా లేకపోతే వీళ్ళు ఏమన్నా మంచి చేసిండ్రు అంటారు? ఎట్లున్నారు మరి ప్రజలు సంతోషంగా ఉన్నారంటారా ఇలా పాలనలో?
సిరి నిన్యాల ఏర్పడి సంసారం చేస్తుంది, అంతేనా?
అవును,
ఇప్పుడు ఉప్పు ఉంటే తొక్కు ఉండేది, తొక్కుంటే ఉప్పు ఉండదు, అంతేనా? కొత్త సంసారం ఎట్టుంటుంది అంటే నేను ఇక్కడ ఎవరినో దించుతున్నా ఎవరినో మోస్తున్నా అనేది కాదు.
అంతే.
నీకు నేను మాట ఇచ్చినా కాబట్టి మాట ప్రకారంగా నర్సయ్య తాత మాట మీద నిలబడే మనిషి, జనం కోసం బతికే మనిషి, పాటతోటి జనాలను మేలుకొల్పే మనిషి, పాటతోటి జనాల ప్రాణాలను బతికిస్తున్న మనిషి, అంతేనా కదా? ఇప్పుడు ఆయనకు పదేళ్ళు ఇచ్చారు, అంతేనా?
అవు,
జనాలు పదేళ్ళు ఇచ్చారు. జనాలు ఇక్కడ పిచ్చోళ్ళు ఏం కాదు, వింటున్నావా? ఇప్పుడు రేవంత్ రెడ్డికి గద్దెని ఇచ్చారు, ఇరవై నెలలు అయ్యింది. సరే, ఇప్పుడు ఎలక్షన్ల ముందర ఎవరి మేనిఫెస్టో వాళ్ళు పెట్టుకొని మేము అది ఇస్తాం మేము ఇది ఇస్తాం అనేది ఇది దేశం వెలుపున జరుగుతున్న ముచ్చట, అంతేనా కాదా?
అంతే.
ఇప్పుడు ఓవరాల్గా మనం ఏం మాట్లాడుకోవాలంటే గద్దెలెక్కి గారెడు చేసి గరీబుల దోపిడీ చేసి కోట్లు కోట్లు సంపాదించే దొంగలు ఏలే దేశంలో దోపిడీలా దొరబాబులు అవుతుర్రు అనేది ఇది పాత సామెత. అందుకనే నరసయ్య తాత ఏం చేసిండంటే, అరకసేత బట్టి అరసేతి గీతాలు అరిగిపోతున్నాయి పేదోళ్లకు, మంది కొంపలు ముంచి అక్రమ ఆస్తులు పెరిగిపోతున్నాయి లీడర్లకు, నేతలు దోచిన కోట్లాది కోట్లు పొంగి పొంగి పొర్లుతున్నాయిరా, నా పేదలు దాచిన కన్నీటి బొట్లు ఏరులై పారుతున్నాయిరా, అందుకే మనం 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 జనం మారాలి, ప్రజల రాతలు మారాలి. జనం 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 మనలో మార్పు రావాలి, మంచికి తీర్పు ఇవ్వాలి.
ఉమ్.
గద్దెలెక్కి గారడి చేసి గమ్మత్తుగా వాడు మలుపుకుంటాడు. కలిసి ఉన్న జనం మీద కన్నేసి వాడు కయ్యం పెడతాడు. గుండెలో జెండా నాటమని రాజకీయ రొంపిలో దింపి పార్టీ పేర వర్గాలు చేసి కొట్లాటలకు మార్గాలు వేసి నీకు నీ నీడకే ఉచ్చుబెట్టి చిచ్చు లేపుతుంటాడు. అందుకే మనం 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 జనం మారాలి.